Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈసారి ఏంటంటే రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది పంపిణీ చేస్తూనే ఉంది. ఏది అయితే కౌలు రైతులకు ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ మాత్రమే కౌలు రైతులకు వర్తిస్తుంది. ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే కౌలు రైతులకు రాదండి. కౌలు రైతులకు కూడా 14,000 రూపాయలు అయితే వస్తే సొంతం పొలాలకు ఉన్న వారికి మాత్రమే, అంటే పొలాలు చేసుకున్నా చేసుకోకపోయినా ఖచ్చితంగా వీరి ఎక్కడో ఒక చోట పొలాలు కొని వదిలేసి ఉన్నా కూడా మీకు 20,000 రూపాయలు మీ బ్యాంకు ఖాతాలోనికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా వేయబోతున్నారు. అయితే దీనికి మీరు ఎప్పటి నుంచి కూడా అప్లై చేసుకోలేకపోతే దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీకు సంబంధించినటువంటి సచివాలయంకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసులో ఉందో అక్కడ కూడా మీకు సంబంధించి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఏంటంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అయితే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందండి. అలాగే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కూడా పిఎం కిసాన్ డబ్బులు ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం అంటే మనకు దశల వారీగా వర్తిస్తుంది. ఇప్పటికీ సంబంధించినటువంటి రీసెంట్గా మనకు ఎవరికి అయితే ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడ్డాయో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా 19వ విడతకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఒకవేళ మీ అకౌంట్లో పిఎం కిసాన్కు సంబంధించి డబ్బులు పడలేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కు వెళ్ళి అక్కడ మీరు అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉంటారో మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ పాస్బుక్ కనుక మీకు వస్తే దానికి సంబంధించి స్టేటస్ వాళ్ళు చెక్ చేసి డబ్బులు పడ్డాయో లేదో రీసెంట్గా వాళ్ళు చెప్తారు. అయితే ప్రస్తుతం వచ్చి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్కు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపుగా 4,500 కోట్ల రూపాయలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం అయితే జరిగింది. ఇక దీనికి అయితే మనకు ఆర్థికానికి అసెంబ్లీలో నిధుల విడుదలకు ఈ నెల 22న బడ్జెట్లో కేటాయించి కొన్ని శాఖలకు ఏది అయితే అమౌంట్ అనేది ఆ బిల్లులు అనేవి కూడా ఆమోదంలో తెలపడానికి ఈ నెల 22వ తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్లో జరుగుతుంది. మరో 2 రోజుల్లో అత్యంత క్యాబినెట్ ఉంటుంది. ఈ క్యాబినెట్లో అన్ని శాఖలకు ఒక్కొక్క బడ్జెట్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఆ డబ్బులను ఆమోదించి తర్వాతనే అమలు చేయడానికి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. ఇక దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ కేబినెట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంబంధించి 4500 రూపాయలు డబ్బులు ఆమోదం చేయడం అయితే జరిగిందండి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పూర్తి స్థాయి బడ్జెట్ని దాదాపుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపుగా 4500 కోట్ల రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. ఇక దీనికి అయితే అధికారికంగా అసెంబ్లీలో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెం నాయుడు గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఈ 4500 కోట్ల రూపాయలకు సంబంధించి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ డబ్బులు వేశారు అని రైతులు ఎదురు చూస్తున్నారు. సమయంలో ఎట్టకేలకు ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.